నమస్తే, welcome to Swaraj News. Road భద్రతా నియమాలను పాటించి ప్రమాదాలకు దూరంగా ఉండాలి. హనుమకొండ జిల్లా డీటీఓ శ్రీనివాస్ రోడ్డు భద్రతా నియమాలను పాటించి ప్రమాదాలకు దూరంగా ఉండాలని హనుమకొండ జిల్లా డీటీఓ పుప్పాల శ్రీనివాస్ అన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం సందర్భంగా శనివారం గ్రేటర్ వరంగల్ పరిధి అరవై ఐదవ డివిజన్ చింతగట్టు క్యాంపు ఆర్టీఓ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో డీటీఓ పుప్పాల శ్రీనివాస్ మాట్లాడారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా రోడ్డు భద్రతా నియమాలపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలన్నారు. అంతేకాకుండా రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ను తప్పకుండా ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, వాహనం నడిపే క్రమంలో సీట్ బెల్ట్ ధరించాలని, ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించాలని తెలిపారు. ప్రమాదాలు ఎక్కువ శాతం ప్రజల నిర్లక్ష్యంతోనే జరుగుతాయని, వాటిని తగ్గించేందుకు ప్రతి వాహనదారుడు కృషి చేయాలని సూచించారు. ప్రమాదాలకు గురై మృత్యువాత పడుతున్న వారు నిండు ప్రాణాలను కోల్పోతుండగా వారి కుటుంబాలకు కూడా తీరని నష్టం కలుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, చిన్న చిన్న సరదాలకు పోయి నిర్లక్ష్యంతో వాహనాలు నడిపి ప్రమాదాల బారిన పడి తల్లిదండ్రులకు తీరని శోకం మిగిల్చవద్దని హితవు పలికారు.
మన భారతదేశంలో ప్రతి సంవత్సరం దాదాపు లక్ష డెబ్బై వేల మంది చనిపోతున్నారు. మరి ప్రతిరోజు ఒక నాలుగు వందల డెబ్బై మంది ఇంటి నుంచి ప్రాణాలతో వెళ్ళి మళ్ళీ ప్రాణాలతో ఇంటికి తిరిగి రాలేకపోతున్నారు. మరి ఇది ప్రపంచంలోనే నెంబర్ వన్ అయినట్టయితే మరి ప్రమాదాలు నివారించడానికి కొన్ని దేశాలు వాళ్ళు అడ్వాన్స్గా యాక్ట్ చేసి మరి చాలా మటుకు ప్రమాదాలు నివారించి డెత్స్ని తగ్గించగలిగారు. అలాగే మన దేశంలో కూడా మరి ప్రతి సంవత్సరం మనం ఈ రోడ్డు భద్రత మాసం జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా ఒకప్పుడు మనకు త్రీ ఫోర్ ఈస్ అని ఇంజనీరింగ్, ఎడ్యుకేషన్, ఎన్ఫోర్స్మెంట్, ఎమర్జెన్సీ అని ఉండేది. ఇప్పుడు దాన్నే అంటే అది పోయి మనకేమైందంటే సేఫ్ సిస్టమ్ అప్రోచ్ అని వచ్చింది. అంతకుముందు విజన్ జీరో అప్రోచ్ అని ఉండే, ఇప్పుడు సేఫ్ సిస్టమ్ అప్రోచ్ అంటే ఈ సేఫ్ సిస్టంలో అప్రోచ్లో ఏంటంటే మనిషి మన అంటే ఏదైనా దెబ్బ తాకినప్పుడు చనిపోవడానికి కారణాలు ఉంటాయి కాబట్టి మనం ఈ సేఫ్ సిస్టమ్ అప్రోచ్లో జాగ్రత్తలు తీసుకుని దాదాపు ఇందులో ట్వెల్వ్ టార్గెట్స్ ఉన్నాయి. ఈ ట్వెల్వ్ టార్గెట్స్లో ముఖ్యంగా మనకు ఆరు ఏదైతే రోడ్డు ప్రమాదాల కారణాలు అవుతున్నాయో వాటిని మనం ఇప్పుడు చర్చించుకుందాం. అలాగే రోడ్డు ప్రమాదాలకు ఆరు కారణాలు ప్లస్ ఏడవ కారణం మరి రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ఏడవ కారణం, తొమ్మిది ఇంకా ఎనిమిది తొమ్మిది మనం ఏదైతే మరి రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు మనం గాయపరచకుండా తక్కువ గాయాలతో బయటపడేటట్లు, ప్రాణాలు పోకుండా బయటపడేటట్లు ఉండే ఈ ఎనిమిది తొమ్మిది ఇవన్నింటినీ నవరత్నాలని మన హన్మకొండ జిల్లాలో ఇప్పుడు ఈ నవరత్నాల ప్రోగ్రాం చేస్తున్నాం. మీరందరూ కూడా ఈ నవరత్నాలు ఈ నవరత్నాలు ఏంటంటే ఒకటి స్పీడు.
ఈ స్పీడ్ మనం ఎంత ఎక్కువ పోతే అంత మనకు డ్యామేజ్ జరుగుతుంది. స్పీడ్ అనేది ఏంటంటే హాఫ్ ఎంవీ స్క్వేర్, అంటే వేగం పెరిగినా కొద్దీ రెండు స్క్వేర్ రేట్ల, అంటే రెండు రేట్లు వేగం పెరిగితే నాలుగు రేట్ల ఎనర్జీ పెరుగుతుంది. ఆ ఎనర్జీ అంతా డిస్ట్రక్షన్లో, మరి ఎంత వేగంతో వెళ్తామో అంత ప్రమాదం జరిగినప్పుడు అంత డిస్ట్రక్షన్ జరుగుతుంటుంది. ఆ డిస్ట్రక్షన్ అనేది వాహనం చెడిపోవడం కానీ, లేదా అందులో ఉన్న ప్యాసింజర్స్ గాయాలు కానీ, ప్రాణాలు పోవడం కానీ ఆ డిస్ట్రక్షన్లో జరుగుతుంది. అందుకని దయచేసి వేగం పెంచినప్పుడు మళ్ళీ నియంత్రణ తప్పడం కూడా ఒక ఆస్కారం ఉంది ప్రమాదం జరగడానికి. ప్రమాదం జరగడానికి ఆస్కారం పెరుగుతుంది, ప్రమాదం జరిగినాక నష్టం కూడా ఎక్కువ జరుగుతుంది. కాబట్టి దయచేసి వేగం తక్కువ, అంటే ఆ ఉన్న కండిషన్స్ బట్టి మీరు వేగాన్ని నియంత్రించండి, ప్రమాదాలు జరగకుండా చూసుకోండి. రెండు వేల పదిహేడు మనకు కనబడతాయి. మరి అవి వాటిని చదవండి, అర్థం చేసుకోండి. ఒక్కసారి కాదు రెండుసార్లు చదవండి, అర్థం చేసుకోండి. దాని ప్రకారం మనం వాహనాలు నడిపినట్లయితే మరి ఎవరు అందరు కూడా ఇతరులను గౌరవించినట్లయితుంది, మనం కూడా గౌరవించుకున్నట్లయితుంది. ఎందుకంటే మీరు ఇతరులను గౌరవించినప్పుడే మనకు గౌరవం దొరుకుతుంది. అందుకని దయచేసి రూల్స్ పాటించండి, మరి సురక్షితంగా గమ్యస్థానాలకు చేరండి. నా ఈ రూల్స్ ఐదవది సారీ ఐదవది not following rules. Rules పాటించకపోవడం అంటే ఇక్కడే కదా యూటర్న్ రాంగ్ డైరెక్షన్లో పోవడం, యూటర్న్ ఎక్కడికో వెళ్ళి మనం తీసుకున్న బదులు ఇక్కడే రాంగ్ డైరెక్షన్లో వెళ్ళడం. ఎందుకంటే ఎదుటి మనిషి ఎక్స్పెక్ట్ చేయడు రాంగ్ డైరెక్షన్లో అక్కడ వాహనాలు వస్తాయి. అందుకని దయచేసి సిగ్నల్ జంపింగ్ కానీ ఇటువంటి అన్ని రూల్స్ పాటించకపోవడం వల్ల కూడా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. దయచేసి రూల్స్ పాటించి మరి ప్రమాదాలను నివారించండి. రూల్స్ పాటించడం అంటే మన తలకు గాయాల వల్ల చాలామంది చనిపోతారు. భారతదేశంలో మరి రెండు వేల ఇరవై రెండులో దాదాపు డెబ్బై ఏడు వేల మంది పైగా టూ వీలర్ వాళ్ళు చనిపోయారు. డెబ్బై ఏడు వేలలో దాదాపు నలభై ఐదు వేల మంది హెల్మెట్ పెట్టుకోలేకపోవడం వల్ల చనిపోవడం జరిగింది. దయచేసి తక్కువ డిస్టెన్స్ అని అదనకుండా హెల్మెట్ పెట్టండి. హెల్మెట్ వల్ల ఏంటంటే తలకు గాయం కాకుండా తలలో మనకు ఏది బ్రెయిన్ మెదడు ఇంపార్టెంట్ కాబట్టి ఏదైనా మెద మెదడుకి ఏదైనా గాయం అయితే దాన్ని సరి చేయడం చాలా కష్టం. కొన్ని సందర్భాల్లో కొన్ని సంవత్సరాలు కోమాలా ఉండొచ్చు, మరి కొన్ని సంవత్సరాలు హాస్పిటల్లో ఉండొచ్చు. మరి అట్లే అలా కాకుండా కొందరు కాళ్ళు చేయి పడిపోయి కూడా మరి మంచానికి కూడా అట్లే అంటే కొన్ని ఏళ్ళు మంచాల్లో పడుకోవడం జరుగుతుంది. అందుకని దయచేసి అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం హెల్మెట్ ధరించండి. మరి హెల్మెట్ కూడా మరి మన సెక్షన్ వన్ ట్వంటీ నైన్ ప్రకారం నాలుగు సంవత్సరాల బాబు కాడికి కూడా హెల్మెట్ పెట్టాల్సిన అవసరం ఉంది. దయచేసి ముందు ప్యాసింజర్, ముందు రైడరు, వెనక పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ ధరించండి. తర్వాత కట్లు కొట్టడం కానీ, లేదంటే బండి లేపి లేపి నడపడం కానీ, ఇట్లా ఉత్సాహంతో వాళ్ళు చేసే పనులన్నింటి వల్ల మరి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంది. ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళకే ఏమైనా కావచ్చు, ఇతరులకే ఏమైనా కావచ్చు.
మేము అనుకు వాళ్ళు అనుకుంటున్నచ్చు, ఎందుకంటే నేను పర్ఫెక్ట్గా నడుపుతాను, కానీ అన్ని సందర్భాలలో ఒకే రకంగా ఉండదు. కాబట్టి మనం సర్కస్ లేక టీవీల్లో అడ్వర్టైజ్మెంట్లో చూసి మనం అలాగే చేస్తామని అనుకుంటాం, కానీ టీవీలో సర్కస్లో ఒక కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్లో చేస్తారు కాబట్టి వాళ్ళు ప్రమాదాలు జరగ ఒక ఇది శిక్షకుడి పర్యవేక్షణలో చేస్తారు కాబట్టి వాళ్ళు ప్రమాదాలకు గురి కారు. అయినా కూడా అప్పుడప్పుడు చూస్తాం అందులో కొందరు ప్రమాదాలకు గురై చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే దయచేసి డేంజరస్ డ్రైవింగ్ చేయకండి. పెద్దలకు విన్నవించుకునేది ఏంటంటే మీరు పిల్లలకు.